ఇలా సముదాయిస్తున్నాను. కింద ఇంకొక వ్యక్తి లేచి, కూర్చున్న వ్యక్తి లేచి, నువ్వెవర్రా మాట్లాడడానికి, ప్రిన్సిపాల్తో మేము మాట్లాడుతుంటే అంటే నేనే ప్రిన్సిపాల్ అని చెప్పడం జరిగింది. కానీ ఆయన వినకుండా అరే నువ్వేంద్రా నువ్వు నువ్వు కొన్ని బూతు మాటలు మాట్లాడడం జరిగింది. అవి వాడారు.
వాడకూడని భాష వాడారు.
వాడితే మేము దేవాలయాలుగా భావించే మా స్కూల్లోకి వచ్చి మా మీద దాడి చేస్తే, మా టీచర్ల మీద దాడి చేస్తే మేము ఎలా ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాం? మేము వాళ్ళలాగా గుండాలం కాదు కదా మేడం. మేము ఒక టీచర్లను ట్రైన్ చేసుకోగలుగుతాం, మా పిల్లలను సరిగ్గా చూసుకోగలుగుతాం, మా స్కూల్ను ప్రొటెక్షన్లో ఉంచుకోగలుగుతాం. కానీ ఇలాంటి వాళ్ళని మేము ఎలా ఎదుర్కోగలుగుతాం?
అంటే ఒకవేళ ఈ సీసీ ఫుటేజ్ కనుక లేకపోతే ఖచ్చితంగా తప్పు మీదనే అనేవాళ్ళు కదా.
తప్ప ఇలాంటి సీటీ ఫుటేజ్ లేనప్పుడు చాలా అనుభవించాం మేడం. ఇప్పటికీ చాలా స్కూళ్ళల్లో జరుగుతుంది. నిన్న నాకు చాలామంది కరస్పాండెంట్ నా మీద దాడి జరిగింది, నా మీద దాడి జరిగింది. నా అదృష్టం ఏందో నా కెమెరా మంచిగా పనిచేస్తుంది కాబట్టి అది బయటికి ఆ కెమెరామెన్ తీశారు. సో నాకు ఇలా ప్రతి కరస్పాండెంట్ బాధలే ఉన్నారు. కానీ మేము
అంటే ఇప్పుడు కొన్ని కొంతమంది విద్యార్థి సంఘాలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరి దగ్గర ఇట్లనే డిమాండ్ చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు అంటూ ఉన్నారు. కానీ ప్రూఫ్స్ లేవు ఎవరి దగ్గర. అంటే అన్ని విద్యార్థి సంఘాలు కాకపోయినా కొంతమంది వల్ల కొంతమందికి బ్యాడ్ నేమ్ వచ్చే అవకాశం ఉంది. మరి ఇలాంటి వాటి మీద చర్యలు తీసుకోవడానికి మీకంటూ ప్రత్యేక చట్టాలు కావాలని కోరుకుంటలేరా?
కంపల్సరీ చట్టం కావాలి మేడం. కరస్పాండెంట్ అనేటి వాడు ఒక పదిహేను వందల కుటుంబాలకు ఒక ప్రతినిధిగా ఉంటున్నాడు కాబట్టి కంపల్సరీ.